మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్న నీతిమంతులమైన మనము ధైర్యంగా ఉంటామని దేవుడు చెప్తున్నాడు. మన దేవుణ్ణి బట్టి మనము ధైర్యం కలిగి ఉండాలి. దేవుని బట్టి మనము ఆనందించాలి. దేవుని బట్టి మనం సంతోషించేవారిగా మనం ఉండాలి. దేవుని బట్టి మనం బలపరచబడేవారిగా మనము ఉండాలి. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించేవారిగా మనము ఉన్నట్లయితే దేవుడు సహాయం చేస్తాడు. కష్టకాలంలో, ఆపత్కాలంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. అనారోగ్యాన్ని తొలగిస్తాడు. బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగించి తన బలమును, శక్తిని, ఆరోగ్యమును దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని మీద ఆధారపడేవారిగా ఉండాలి. దేవుని యందు మనం నిరీక్షణ కలిగి ఉండాలి. బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. మనం దేవుని సన్నిధిలో ప్రతిదినం కూడా మొరపెట్టేవారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా మనం ఉండాలి. దేవుణ్ణి మనము ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని సేవించేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యములు, అద్భుత కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మంచి క్రియలు చేసేవారిగా మనము ఉండాలి. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. మంచి సాక్ష్యం మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు అద్భుతంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. మన క్రియలు దేవునికి ప్రీతికరంగా ఉండాలి. ప్రతికూలమైన పరిస్థితులను కూడా దేవుడు అనుకూలంగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. తనకు దేవుడు సాక్షిగా మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. నిర్ణయ కాలంలో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన పట్ల దేవుడు ఒక ఉన్నత ఉద్దేశము కలిగి ఉన్నాడు.
దేవుడు మనకు ఉన్నత బహుమానాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. పట్టుదల కలిగి మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు కావాల్సిన అన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అపాయం నుండి దేవుడు తప్పిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని బట్టి మనము అతిశయించే వారిగా మనము ఉండాలి. దేవుని బట్టి మనము సంతోషించే వారిగా మనము ఉండాలి. దేవుని ప్రేమ మనము కలిగి ఉండాలి. దేవుడు మన మేలుల చేత దేవుడు తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీతిమంతులు ప్రభా అయా ధైర్యం ఉంటారని చెప్పిన దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. అయా తండ్రి నిన్ను బట్టి ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా మేము ధైర్యంగా ఉండాలని చెప్పిన దేవుడవు ప్రభా, నిన్ను బట్టి మేము ఆనందించాలయ్యా, సంతోషించాలయ్యా తండ్రి. మా హృదయ వాంఛలను తీర్చే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా తండ్రి. నీ వైపు చూసేవారిగా మేము ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించాలి ప్రభా. అయా తండ్రి నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా నాయన. తండ్రి మాలో విశ్వాసం తెచ్చి నిరీక్షణ దయచేయండి ప్రభా నాయన. తండ్రి మా ప్రవర్తన ప్రభా నాయన తండ్రి ప్రీతికరంగా ఉండాలి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలయ్యా. అయా మంచి క్రియలు తండ్రి మాలో దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా నాయన. మంచి నాయన ఇలాంటి మంచి మనసు దయచేయి ప్రభా నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవములు బలపరచువాడవు, నా ధైర్యపరచువాడవు, ఆదరించువాడవు, తను అనుక్షణం కాపాడే దేవుడవయ్యా, మమ్మల్ని నడిపించే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. కష్ట సమయంలో దుఃఖ సమయంలో ప్రభా నాయన అయా తండ్రి మమ్మల్ని ఆదుకునే దేవుడవు నాయనకి స్తోత్రాలు ప్రభా తండ్రి. నీకు వందనాలు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దయచేసే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతికూలమైన పరిస్థితులను తండ్రి అనుకూలంగా మార్చే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మమ్మల్ని పోషించే దేవుడవు నాయన నీకు స్తోత్రాలు. అనుక్షణం కాపాడే దేవుడవు నాయన. దేవానికి స్తోత్రాలు ప్రభా తండ్రి. నీకు వందనాలు నాయన. కృప చూపయ్యా యేసయ్యా, కనికరించయ్యా, మా దేశాన్ని కనికరించండి తండ్రి. అయా నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా.
అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.